Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులందరికీ ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. ఇక ప్రధానమైన అంశం ఒకటి తెర మీదకి వచ్చింది. ఏంటా అని ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా భారతీయ జనతా పార్టీ, మరోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, ఇంకొక వైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాస్త విస్తుపోయే నిజాలు ఒక్కొక్కటిగా కూడా బయటికి వస్తూ ఉంటే ఏం జరుగుతున్నది తెలంగాణలో? నిజానికి ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రభుత్వంలా నిలబడి చరిత్రను తిరగరాస్తదనుకున్న రేవంత్ రెడ్డి మరొక వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన చూపిస్తానని పగటి కలలు కన్నాడా అనే ఒక ఆలోచన కూడా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి మనసులో మెదులుతున్న ప్రశ్న. ఇక మరో ప్రశ్న ఏంటంటే, తన యొక్క తనకు తాను ప్రమాదంలో ఉండి తన యొక్క అధికార పీఠాన్ని కాపాడుకోవడానికి శతదా ప్రయత్నాలు చేస్తున్నాడా అనేది ఇంకొకమైన విషయం. సరే, ఇవన్నీ పక్కన పెడతా. రేవంత్ రెడ్డి గారు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదో చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, ఏదో జరుగుతుంది తెలంగాణలో అన్న ఒక అనుమానం స్టార్ట్ అయింది. ఎప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే. అయితే చాలామందికి రేవంత్ రెడ్డికి సంబంధించి అంచనాలు రెండు రకాలుగా ఉంటుంది. అంచనా వేసే తీరు కానీ, దాంతోపాటు వ్యూహాలు, ఈ రెండు కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి భిన్నంగా ఉంటాయి. అతను రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందుకే అనేక రకాలుగా కూడా తన ప్రయత్నాలను కొనసాగించాడు. ఒక రకంగా చెప్పాలంటే నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి చేసే వ్యూహాన్ని ఎవరూ కూడా పసిగట్టలేకపోయిల్లు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఏ విధంగానైనా ఈ రాష్ట్రానికి సంబంధించి ఏదో ఒకటి చేయాలనే కోణంలో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి ఒక భిన్నమైన వాదనను కూడా చూపించిండు. ఎస్, తన మార్కును చూపించడం కోసం రేవంత్ రెడ్డి చేసిన నాలుగు విషయాలు ఈ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా అందరికీ తెలియాలి. ఏంటి అంటే, మొట్టమొదటిది బీజేపీకి సంబంధించి ప్రధానంగా కూడా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితో సమావేశం, పెద్దన్న పాత్ర అంటూ పిలవడం, దాని తర్వాత కవిత అరెస్ట్ అవ్వడం, దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలందరూ కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం, ఆ పార్టీలో జాయిన్ కావడం, తర్వాత చివరికి కేటీఆర్కు పూర్తి స్థాయిలో అరెస్టు రంగం సిద్ధమంటూ ఇప్పటి వరకు అనేక రకాలుగా కూడా వాళ్ళు ఏంది ప్రచారం చేస్తున్న తీరు కానీ లీకులు ఇస్తున్న అంశం, ఆ తర్వాత హరీష్ మెడకు కూడా పడుతుందంటూ ఈ విధంగా పిఆర్ స్టంట్ అంటే వాళ్ళ యొక్క మీడియా సంస్థలకు సంబంధించి లీకులు ఇస్తున్నది ప్రభుత్వం. మరి ఈ లీకులన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? ఓ పత్రికను నేను పదే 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 పదేగా తదేకంగా చూడడంతో ఆ పత్రికకు సంబంధించిన అసలు విషయం ఏంది అనేది చూసా. అయితే ఆ పత్రికలో భిన్నమైన వాదన కనబడ్డాయి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ ఆ పత్రికను చూసినప్పుడల్లా తెలంగాణలో ఏదో జరుగుతున్నది అనే దానికి పూర్తి స్థాయిలో కూడా అనుమానం కాదు, రియాలిటీ కనబడ్డ తీరు మనం చూస్తాం. సరే మిత్రులారా, ఏం జరిగింది అంటే ఒకసారి మనం చూద్దాం. ఆ పత్రిక విశేషాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఇగో ఇదేనండి ఆ పత్రిక. ఈ పత్రికకు ముందస్తు సమాచారం ఎవరైనా ఇస్తున్నారా, లేకపోతే పగటి కలలు కంటూ రాస్తుందా, నిజానికే దీని వెనుక ప్రభుత్వమే ఉండి నడిపిస్తుందా? ఈ పత్రికకు సంబంధించి చాలా క్లియర్ కట్గా అదును చూసి దెబ్బ కొడతామంటారు కదా, ఈ పత్రికకు అలాంటి సోయి కూడా లేదు. ఎప్పుడు విషంగక్కే ప్రయత్నం చేయడం, ప్రజా సమస్యల గురించి పట్టించుకోవట్లేదు ఈ పత్రిక. ప్రజా ప్రధానంగా కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో చాలామందికి కూడా నేను చెప్తున్న విషయం ఒకటే, తెలంగాణ బిడ్డలారా ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఇక్కడ కనిపించలే, రైతన్నలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆత్మహత్యలు కనిపించలే, కరెంటు కోతలు కనిపించలే, రైతు బంధు కనిపించలే, రైతు బీమా కనిపించలే, కళ్యాణ లక్ష్మి కనిపించలే, తులం బంగారం కనిపించలే. కానీ ఈ పత్రికకి ఎందుకో తెలియదు కానీ రేవంత్ రెడ్డి అంటే ప్రేమనో తెలియదు, లేకపోతే లవర్ లెక్క లవ్ చేస్తున్నదో తెలియదు, కానీ లీకు సమాచారం ఎక్కడి నుండి వస్తున్నది? ఎస్, నేను ప్రభుత్వాన్ని I'm ఏ జర్నలిస్ట్గా నేను అడుగుతున్నా, మీరు ముందస్తు సమాచారాన్ని తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏ విధంగా లీకులు ఇస్తున్నారు? ఈ లీకుల వెనుక ఉద్దేశం ఏంటి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఏంది అంటే బీజేపీని ఖతం చేద్దామా, బీఆర్ఎస్ను ఖతం చేద్దామా, ఇంకో పార్టీని ఖతం చేద్దామా కాదు, ఫస్ట్ మీ కుర్చీ ఖతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది నేను నిన్న లైవ్ కూడా పెట్టినా చాలా క్లారిటీగా కూడా తెలంగాణ సమాజం అంతా కూడా చూసింది. ఎస్, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు ఒక అంశాన్ని చూస్తారు కదా, కేటీఆర్కు నోటీసులు, ఫోన్ ట్యాంపరింగ్ కేసులో త్వరలో జారీ చేసే ఛాన్స్. ఆయనతో పాటే మరో ఇద్దరు మాజీ మంత్రులకు కసరత్తు మొదలుపెట్టిన తెలంగాణ పోలీస్, పరిస్థితులను బట్టి అరెస్టు చేసే ఛాన్స్. ప్రగతి భవన్ ఆదేశాల మేరకే ట్యాంపరింగ్ అంటూ నిందితుల స్టేట్మెంట్. ఆ గత సర్కార్ చర్యలను సమర్థిస్తూ ఇటీవల కేటీఆర్ కామెంట్స్, ఒకటో రెండో ట్యాపింగ్ చేస్తే చేసి ఉండొచ్చు అని వ్యాఖ్య. భార్యాభర్తల మాటలు వింటారా అంటూ సీఎం సీరియస్, చిప్ప కూడా తప్పదంటూ రేవంత్కు వార్నింగ్. సరే, ఇక్కడి వరకు ఒక అంశాన్ని చూడొచ్చు. నేను గతంలో ఒక అంశాన్ని చాలా క్లియర్ కట్గా కూడా చెప్పినా, ఏంటి అనేది నేను మళ్ళొక్కసారి కూడా చెప్తా. తెలంగాణ బిడ్డలారా దయచేసి మీరు వినండి. ఈ తెలంగాణలో ఏం జరిగింది అన్న అంటే ఒక అంశం అయితే ప్రధానంగా జరిగింది. తెలంగాణ రాష్ట్రం నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీకి తరలి వెళ్ళినాయి. ఢిల్లీకి తరలి వెళ్ళి ఎవరి అకౌంట్లో పడ్డాయి అనేది ప్రధానమైన క్వశ్చన్. ఇంకొక అంశం ఏంటంటే నాకు తెలిసిన విశ్వసనీయ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం ఒక విషయం కూడా అందరికీ తేటతెల్లమైపోయింది. ఏంటి అంటే ఈ రాష్ట్రంలో గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలో పనిచేసినప్పుడు కొంతమంది అధికారులు, అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు ఎవరెవరైతే ఇక వాళ్ళ యొక్క సర్వీస్ను అంటే వాళ్ళ ఉద్యోగానికి ఇక రిజైన్ చేస్తూ లేకపోతే దాన్ని ఏమంటారు వాళ్ళ భాషల పూర్తి స్థాయిలోకి ఇక ఏంది అంటే జాబును మానేస్తా అని చెప్పేసి వాళ్ళకి ఇస్తారు కదా మెమోరాండం. అట్లనే ఇక్కడ ఏం జరిగింది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ అధికారులు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళ మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టి వాళ్ళ ఆస్తులకు సంబంధించి ఎట్లెట్లున్నది ఏం కథ అనేది ఆరాధీసులు. ఇక్కడ నిజాయితీ పరమైన అధికారులు ఏంది అంటే కొంతమంది తమకు వ్యాపారాలు ఉన్నాయి అంటే ఉద్యోగాలు రాకముందుకే లేదా వాళ్ళ కొడుకులో లేకపోతే కూతురులో కోడళ్ళకు సంబంధించిన వ్యాపారాలు అనేది సర్వసాధారణంగా ఉంటున్న విషయమే. సో ఇప్పుడు ఏం చేసిల్లంటే అధికారులకు సంబంధించిన పిలిపిచ్చేసి యాభై శాతం వాటా ఇస్తావా లేదా అంటూ కూడా గుంజుకున్న పరిస్థితి కనబడ్డది అనేది మొదటి అంశం కూడా చాలా వరకు కూడా చెప్పిన పరిస్థితి. ఇప్పుడు తెలంగాణలో జరిగే విషయం ఏంటంటే ఈ ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారానికి సంబంధించి నిజంగా మనం మాట్లాడుకుంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పర్మిషన్ తీసుకొని రాష్ట్రంలో ఉగ్రవాదులు లేకపోతే ఇతరత్ర ఎవరైనా ఉంటే ఫోన్ ట్యాంపరింగ్ అనేది చేయడానికి ఆస్కారం ఉంటుంది, లేకపోతే చేయడానికి అసలు పాసిబుల్లే కాదు. రైట్. ఇక్కడ కానీ విషయం ఏంటంటే గతంలోనే చెప్పాం, ఈ అధికారులకు సంబంధించి యాభై శాతం వాటా ఇవ్వకపోతే వీళ్ళ మీద ఏది కేసు ఫైల్ చేసి ఆస్తులను సీజ్ చేయడం ఒకటి బెదిరింపు. రెండోది కేసీఆర్ ప్రభుత్వమే అవినీతి చేయమని చెప్పింది, కేసీఆర్ ప్రభుత్వమే అవినీతి చేసేలా చూసింది, కేసీఆర్ ప్రభుత్వమే మమ్మల్ని మొత్తం కూడా అవినీతిమయం చేసింది అని అధికారుల చేత చెప్పించే ప్రయత్నం కూడా జరిగింది. అంటే ఓవరాల్గా ఏంది అంటే గత ప్రభుత్వాన్ని అబాసుపాలా, గత ప్రభుత్వంలో తప్పులా, లేకపోతే నిజంగానే గత ప్రభుత్వంలో అవినీతి, వాటన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. అయితే దానిలో భాగంగా ఇప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ అనేది ప్రధానంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంట్లో భాగంగా నా ఫోన్ను ట్యాంపింగ్, రాధాకృష్ణారావును నన్ను ఆఫీస్కు పిలిపించుకొని బెదిరించారు, కోర్టులు తీసుకున్నారు, సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావు వాంగ్మూలం. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో ఏంటి అంటే నేడు పోలీసుల ముందుకు ప్రభాకర్ రావు టాస్క్ ఫోర్స్ లేదా పంజాగుట్ట పోలీసుల ఎదుట హాజరయ్యే ఛాన్స్, ఆయన్ను ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్న స్పెషల్ టీం, ఎవరి ఆదేశాలతో ట్యాంపింగ్, బెదిరింపులలో ప్రమేయం తదితర విషయాలపై ఎంక్వైరీ, కీలక విషయాలు రాబట్టేలా ప్రణాళిక సిద్ధమంటూ కూడా వీళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి వ్యక్తిగత కక్ష అనేది ప్రారంభమైంది. నిజంగా తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వం ఉందా అంటే నాకైతే కనబడతలేదని చాలామంది రైతులు అన్నారు. ఎందుకు అంటే ఓ పక్కన రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నాం, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, నానా రకాలుగా కూడా ఇబ్బందుల పాలవుతా ఉంటే వీళ్ళు మొత్తం టాపిక్ డైవర్షన్. ఇక్కడ ఏం లేదు, సింపుల్. ఈ ఫోన్ ట్యాంపరింగ్ అనేది ప్రభుత్వం కాదు, అధికారులు చూసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ వ్యవస్థలో ఉన్న అధికారులు, పోలీస్ సిబ్బంది కాబట్టి ఖచ్చితంగా విచారణ చేస్తారు. ఇక్కడ ఏంది అంటే ఆరు గ్యారంటీల అమలు గోవింద అన్నది, దాంట్లో పదమూడు అంశాలు అరహరహర గోవింద అన్నది. సో ఈ ఈ అంశాలు తెలంగాణ ప్రాంత బిడ్డలకు వంద రోజులు పూర్తయిపోయినాయి. ఈ వంద రోజులలో నెరవేర్చలేదు అనే అంశం తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియకుండా ఉండడానికి వీళ్ళు చేసిన ఒక ఎత్తుగడ. ఇది ఇక్కడితో ఆపేస్తే ఇక మరో ప్రధానమైన అంశం కూడా మీ ముందు కనబడుతుంది. ఏంది అంటే నిన్న పూర్తి స్థాయిలలో కూడా ఒక ప్రధానమైన అంశం అందరినీ కూడా ఏంది ఒక రాజకీయంగా కనిపించిన అంశం ఏంది అనేది అదొకసారి నేను చూస్తా. ఇక చూడుర్రి, కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతు పోరాటం అంటూ చూడొచ్చు. ముఖ్యమంత్రికి తీరిక లేదా? రైతులు చస్తుంటే రాజకీయం చేస్తారా? నేటి పరిస్థితికి కాంగ్రెస్ అసమర్థతే కారణం. వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కేసీఆర్ గడప దాటంగానే కట్కబంద్ అయినట్టుగా ఆగిపోతాయా? ఉన్నది ఉన్నట్లుగా నడిపించలేని తెలివి లేదా? నా కళ్ళ ముందే నీటి గోస వస్తది అనుకోలేదు. ఎండిన పంటలు చూస్తుంటే పానం పోతున్నది. ఎండిన పంటకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలి, ఐదు వందలు బోనస్, క్వింటాల్కు రెండు వేల ఐదు వందలు ఇవ్వాల్సిందే. రైతు రుణమాఫీ ఏమైంది? డిసెంబర్ తొమ్మిది పోయి ఎన్నాళ్ళైంది? ముఖ్యమంత్రి ఎక్కడికి పోయిండు? రైతు బంధు పన్నెండు రోజులలో ఇచ్చాం, హామీలపై వదిలిపెట్టే ప్రసక్తి లేదు. యుద్ధం చేద్దాం, తరిమి చేయించుకుందాం, అది రణరంగం చేయడానికి సిద్ధం. సూర్యాపేట ప్రెస్ మీట్లో కేసీఆర్ ప్రకటన. యుద్ధం చేద్దాం, తరిమి చేయించుకుందాం అంటూ కూడా నిన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రెస్ మీట్ అండి. అయితే దీంట్లో చాలా అంశాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, మీరు ఒక్కసారి వినాలే. ఇక్కడ రాష్ట్రంలో పంటలు ఎండని జిల్లానే లేదు. తెలంగాణలో ఉమ్మడి పది జిల్లాలు, ప్రస్తుతానికి ముప్పై రెండు జిల్లాలు, భవిష్యత్తులో అది పద్దెనిమిది జిల్లాలట. మరి మనకు తెలియదు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నుండి వస్తున్న లీకులు. ఒకటి, నల్గొండ జిల్లాలోనే మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాల పంట ఎండిపోయింది. ప్రతి ఊరిలో వందల ఎకరాల పంటలు ఎండిపోతున్నాయి. ఈ రోజుకి కూడా నాగార్జున సాగర్లో పద్నాలుగు టీఎంసీల వాటర్ను వాడుకునే అవకాశం ఉంది. కేఆర్ఎంబి అనేది మన బాస్ కాదు, రెండు రాష్ట్రాలకు నీళ్లు పంచేది అంతే. ప్రభుత్వానికి పిఆర్ స్టంట్లు తప్ప ప్రజల బాధలు తప్పవా? పిఆర్ స్టంట్లు అంటే అక్కడ ఇట్లా నిల్సొని ఏం చేస్తారంటే ఇట్లా నిల్సొని ఒక ఫోటో తీసేసి ఆ వీడియో వైరల్ చేయడానికి మాత్రమే పిఆర్ స్టంట్, పబ్లిక్ స్టంట్ అన్నట్టు. ఏదైనా ఏది ఆడ ఏం లేకపోయినా మసిబూసి మారేడుకాయ ఏ అద్భుతం ఉంది ఎల్లన్నా మల్లన్నా అగ్గో ముఖ్యమంత్రి అనేటట్టు చేయాలన్నట్టు. అది దాంతోపాటు ఇక ప్రజలకు ఎక్కడికి పోవాలి అంటే గత ఎనిమిదేళ్లలో బోరుబన్లు కనిపించలేదు. రాజకీయాలకు తీరికలు ఉన్నాయి కానీ ప్రజల అవసరాలకు తీరిక లేదు. రైతు బంధు గతంలో పన్నెండు రోజులలో వేశాం. ప్రభుత్వం ఇష్టానురీతంగా మాట్లాడుతున్నారు. కొందరు గెలిచిన వాళ్ళకైతే కొత్త కొంత టైం ఇస్తాం, అట్లనే ప్రస్తుతం నాలుగు నాలుగు నెలల టైం ఇచ్చినాం. ప్రస్తుతం నీళ్ల కోసం బిందెలు పట్టుకునే పరిస్థితి తీసుకువచ్చింది ఎవరు? ఈ అసమర్థమైన ప్రభుత్వం కాదా అంటూ విమర్శలు గుప్పించారు. ఇక అక్కడితో అయిందా అనుకుంటున్నారా పంచాయతీ? ఇక ఇక్కడ ఇక్కడ అసలు మొదలైంది. మీకు తెలుసో లేదో, అన్నదాతకు అండగా ఎండిన పంట పొలాలను పరిశీలించిన ఎవరు? కేసీఆర్. జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో పర్యటన. కేసీఆర్ రాకతో తరలిన రైతులు ఏమని ఇక చూడు, ముందేమో నీళ్ళు ఇస్తాం పొమ్మన్నారు, ఇప్పుడేమో నీళ్లు లేవు, కరెంటు చక్కగొస్తలేదు, చేతికొచ్చిన పంట ఎండిపోతుంది సారు. కేసీఆర్తో గోడు వెళ్ళబోసుకున్న రైతం రైతులు అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి, పోరాడదాం, ఏది పానాలు తీసుకోకండి, తెలంగాణను ఆగన్ కానియా, రైతులకు ధైర్యం చెప్పిన కేసీఆర్. ఈ ఏడు బిడ్డ పెళ్లి చేసుకుందాం అనుకున్నా కానీ పంట ఎండిపోయిందని మహిళా రైత కన్నీళ్లు, ఐదు లక్షల ఆర్థిక సాయం చేసిన కేసీఆర్. ఏప్రిల్ ఐదున ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటన అంటూ కూడా ఇంకో అంశం కనబడ్డది. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. రాష్ట్రంలో కరువు పరిస్థితులలో రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. ఓ పక్క కరెంటు సమస్యలు, తాగునీటి సమస్యలు, మరో పక్క ప్రకృతి ప్రకోపం రైతాంగం నడ్డి విరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో గులాబీ బాస్ ఆదివారం పొలం బాట కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతులకు భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. ఉదయం ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరిన ఆయన జనగామ, యాదాద్రి, సూర్యాపేట జిల్లాలో పర్యటించారు. క్షేత్రస్థాయిలో పంటలను పరిశీలించారు. ఆయన రాక సందర్భంగా విశేషమైన స్పందన లభించింది. రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తమ గోడును వెళ్లబోసుకున్నారు. ముందేమో తమకు నీళ్లు ఇస్తామని పంటేసుకోమన్నారు. ఇప్పుడేమో నీళ్లు లేవు, కరెంటు చక్కగొస్తలేదని చేతులెత్తేసిర్రు. చేతికొచ్చిన పంట ఎండిపోయిందంటూ కేసీఆర్ ముందు కన్నీళ్లు పెట్టుకున్న రైతులు. కష్టాలలో ఉన్న రైతుకు ధైర్యం చెప్పారు బీఆర్ఎస్ అధినేత. ప్రభుత్వంపై పోరాడదామని, పానాలు తీసుకోవద్దని భరోసా కల్పించారు. ముందుగా జనగామ జిల్లా దారావత్ తండకు వెళ్లారు. అక్కడ పంట పొలాలను పరిశీలించారు. అనంతరం ఉమ్మడి నల్గొండ జిల్లాలకు సంబంధించి ఆ పర్యటించారు. ఆయన పర్యటనలో ఆత్యాద్యం ఏది రైతన్నల కష్టాలను తెలుసుకుని వారికి ధైర్యం నింపారు. సూర్యాపేటలో ప్రెస్ మీట్ అనంతరం హైదరాబాద్కు పయనమై దారిలో తన దత్తత గ్రామమైన వాసాలమర్రిలో ఆగి కాసేపు అక్కడ వారితో ముచ్చటించారు. వారి వ్యవసాయ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లిపోయారు కేసీఆర్. ఇది నిన్నటి కేసీఆర్ కు సంబంధించిన తెలంగాణ రైతాంగం పొలం బాట కార్యక్రమానికి సంబంధించి. రైట్, నిజంగా పొలం బాట కార్యక్రమం సక్సెస్ అయిందా? మనం మాట్లాడుకోవాలి. నిజాలు మాత్రమే మాట్లాడుతుంది వైఆర్టీవీ. ఏంది అంటే నిన్న పొలం బాట సక్సెస్ అయింది. ఎట్లా సక్సెస్ అయింది అంటే ఎర్ర టెండర్లలో కూడా రైతులు వచ్చి కన్నీరు మున్నీరు అవుతూ నా బిడ్డ పెళ్లి చేయాలనుకున్నా ఈసారి పంట వస్తే అప్పులు తీరుతాయని ఒకరు, ఈసారి పంట వస్తే ఇల్లు కట్టుకుందామని ఒకరు, ఈసారి పంట వస్తే నా బిడ్డకు చదువుకు పైసలు వస్తాయని ఇంకొకరు, ఈసారి పంట చేతికి వస్తే ఖచ్చితంగా నా అప్పులు తీరుతాయి, నా ఇల్లు కూడా చక్కబడుతుంది అనుకున్నారు మరి కొంతమంది. ఇలా రకరకాలుగా కూడా మాజీ ముఖ్యమంత్రి దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షం చెప్పుకున్నారు. సో అల్టిమేట్గా ఏం జరిగింది అంటే పొలం బాట కార్యక్రమానికి సంబంధించి సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దగ్గర ఉన్న అతిపెద్ద టాస్క్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎంత త్వరగా ప్రజల్లోకి వెళ్ళి ఏంది పంట పొలాల నష్టానికి సంబంధించి కానీ రైతుల ఆత్మహత్యలు కానీ వీళ్ళందరినీ కూడా ఏది వాళ్ళందరినీ కూడా పరామర్శించి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత కూడా మరో విపక్ష పార్టీ జాతీయ పార్టీ మీద ఉంది. ఇప్పుడు ఈ ప్రా ఏది బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ గులాబీ బాస్ అయిపోయింది. ఇప్పుడు కిషన్ రెడ్డి సారథ్యంలో కూడా అందరూ కూడా వెళ్తే అది రైతులకు భరోసాగా ఉంటుంది. తెలంగాణ రైతాంగం పానాలు తీసుకోకుండా వాళ్ళు పనిచేసుకున్న అట్లనో ఇట్లనో కష్టపడతారు అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఇది మరో అంశానికి సంబంధించింది. ఇక దీనితో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయం, మొత్తానికి చేతగాని సర్కార్ అనేది ఒక కేసీఆర్ కాదు, అందరూ చెప్తున్న విషయానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం ఏంది అంటే రైతుల పంచాయతీ. రైతులు ఎందుకు పంచాయతీ పెడతారండి? ఏం అవసరం అండి?
రైతులకు కావాల్సింది ఏంది? పంట పండించుకుంటున్నారు వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అలాంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ ఎట్లున్నారు, ఏం కథ అంటే చాలా భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు. సో ఇప్పుడు రెండు పార్టీలు యుద్ధం ప్రకటించినాయి రేవంత్ రెడ్డి సర్కారు మీద. ఒకటి బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అయితే ఇంకోటి భారతీయ జనతా పార్టీ. రెండు పార్టీలు కూడా ఎజెండా ఒకటే, తెలంగాణ రైతుల సంక్షేమం. రెండు పార్టీల వ్యూహాలు కూడా ఒకటే, తెలంగాణ రైతుల భవిష్యత్తు. రెండు పార్టీల ఆ సిద్ధాంతం కూడా ఇప్పుడు ఒకటే అయిపోయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా రైతన్నను కాపాడుకోవాలి, రైతుల కోసం పనిచేసే వాళ్ళు వీళ్ళు. మీకు ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ చెప్తున్నారు. వంద రోజులలో రెండు వందల మంది రైతులు చనిపోయారు. దేనికోసం చనిపోయారు? రెండు వందల మంది రైతులు దేనికోసం చనిపోయారు? రెండు వందల మంది రైతులు పెట్టిన పెట్టుబడి నీళ్లు రాక కరెంటు గోసలతోని, కరెంటు షాకు కొట్టి, పాము కాటుతోని రకరకాలుగా రైతన్నలు కన్నుమూసిన నేల ఇది. నేను చెప్తున్నా కదా, ఆనాడు కరెంటు పోతే వార్త, ఇవాళ కరెంటు ఉంటే వార్త. పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటల కరెంటును అద్భుతంగా సప్లై చేసిన రాష్ట్రం దేశంలో తెలంగాణ ఒకటే. దాని తర్వాత అద్భుతంగా అలాంటి రాష్ట్రానికి ఏం చెదలు పట్టింది? వంద రోజులలో ఇంత అస్తవ్యస్తమైంది. రెండు వందల మంది రెండు వందల మంది రైతులు చచ్చిపోవడేంది? ఇది తెలంగాణనా లేకపోతే ఇంకో రాష్ట్రమా? బీహార్ రాష్ట్రమా లేకపోతే ఇంకొకటి ఏ రాష్ట్రం అనుకుంటున్నారు? వంద రోజులలో రెండు వందల మంది రైతులు చనిపోయారు. ఇందులో తమాషా ఏంది అంటున్నా నేను. కొత్తగా నడిపించింది ఏమీ లేదు, మొద్దులు మోసింది ఏమీ లేదు, పోనీ కట్టెలు మోసింది కట్టెలు వచ్చింది ఏమీ లేదు, కొత్తగా గడ్డపారాలు వచ్చి తవ్వింది లేదు. ఉన్నది ఉన్నట్టుగా నడిపించలేని అసమర్థమైన ప్రభుత్వం ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. అశక్తత ఏది? కట్టిన ఇల్లు పెట్టిన పోయి కదా, దానిని నడిపించే తెలివి తెలివి లేకపోతే ఎట్లా? దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంది అంటే ఒక్కసారి మీరే ఆలోచించాలి. బీఆర్ఎస్ పాలనలో ఎన్నడూ బిందెను పట్టుకొని బయటికి రాని ఆడబిడ్డలు ఇప్పుడు మళ్ళీ నీళ్ల కోసం తనలాడుతున్నారు. ఊళ్ళల్లో మళ్ళీ జనరేటర్లు, ఇన్వర్టర్లు, కన్వర్టర్లు ఇవన్నీ కూడా వచ్చినాయి. మోటార్లు కాలిపోతున్నాయి. పట్టుగొమ్మలాంటి పల్లెసీమలన్నీ బోరుబాబుల హోరు వినిపిస్తున్నది. హైదరాబాద్లో ట్యాంకర్లు బారులు తీరుతున్నాయి. పదేళ్లుగా మాయమైన మళ్ళీ ప్రత్యక్షమైనవి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి నిదర్శనంగా చెప్పొచ్చు. రైతులంటే ఈ ప్రభుత్వానికి పట్టింపే లేదు. పంటలు ఎండుతున్నా ఎమ్మెల్యేలు రారు, మంత్రులకు తీరిక లేదు, ఇక ముఖ్యమంత్రికి ఢిల్లీ యాత్రలే సరిపోతున్నాయి. ఇది కాంగ్రెస్ వల్ల వ్యవహారం. సో ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పార్టీ ప్రభుత్వాన్ని అసమర్థత, అవివేకం, అతి తెలివి తక్కువతనం, అవగాహన రాహిత్యం, దేన్ని ఎట్లా వాడాలనో అట్లా తెలియని ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇప్పటి ప్రభుత్వం. గుర్తుపెట్టుకోండి, ఇది వాస్తవమైన విషయం తెలంగాణ ప్రజలారా. రైతన్నా నేనున్నానని భరోసా ఇచ్చే విపక్ష పార్టీలు తెలంగాణలో ఇప్పుడు అవసరం. ఇప్పుడు విపక్షాలు అవసరం. ఇప్పుడు పూర్తి స్థాయిలో తన మనసు ఎప్పుడు తెలంగాణతోనే ఉంది. గత ఇరవై మూడేళ్లుగా తానెప్పుడు తెలంగాణ ప్రజల్లోనే ఉన్నాడు. ఉద్యమ నాయకుడిగా పోరుబాటలో ఉన్న, అధికారంలో ఉన్న, ఎన్నికలలో గెలిచినా, ఓడి పదవి దిగినా, వెంట ఎదురీగినా, ఎవరు లేకున్నా అనుకున్నది మాత్రం తెలంగాణతోనే, నమ్ముకున్నది తెలంగాణనే. తెలంగాణ రైతుల రైతులలో తానొక రైతు. తెలంగాణ ఆడబిడ్డలకు అన్నా మూడు వారిన బ్రతుకుల బాటలలో ఉద్యమ దీప్తి వెలిగించిన, బీడు వారిన పొలాలకు మీది నుంచి నది జలాలను నడిపించిన తెలంగాణ బ్రతుకుకు అతను ఒక ఆశ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంటే కేసీఆర్ గురించి రాశిల్లు ఉన్నవి కూడా ఇవ్వలేని అసమర్థులు ఎవరన్నా ఉన్నారంటే వీళ్ళే. నా తెలంగాణ నాలుగు నెలలలో ఆగమైంది, పదేళ్లలో పోయిన దారుణాలన్నీ వచ్చినాయి. ఎమ్మెల్యేలు మంత్రులేరి పొలాలకు రారేమి, ముఖ్యమంత్రికి ఢిల్లీ యాత్రలతో సరిపోయే, రుణమాఫీ ఏది, పదిహేను పదిహేను వేల భరోసా ఎక్కడ, ఐదు వందల బోనస్ ఇంకెప్పుడు? కేసీఆర్ నిప్పులు జరిగిండు నిన్న. ఏం బతుకురా నాయన, మీరు లేరు, అంతా ఆగమైపోయింది సారు. నీళ్లు లేక నెల కిందట రెండు ఎకరాలు ఎండినాయి, పంట పనులు మోసినాం, ఏంది ఇగో పంట పశువులు మోసినాయి, ఇప్పుడు ఆరు ఎకరాలు ఎండిపోయింది. లక్ష ఎనభై రెండు వేలు పెట్టి నాలుగు బోర్లు వేసినా లాభం లేకపాయే. పెట్టుబడికి తెచ్చిన మూడు లక్షల అప్పు మీద పడ్డది. నాలుగో తారీఖున కొడుకు రాజేందర్ పెళ్లి పెట్టుకున్నాం, బిడ్డకు పెళ్ళప్పుడు అప్పైంది. పంట పండితే సంబురంగా లగ్గం చేయాలనుకున్నాం, ఇప్పుడు చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. కొడుకు పెళ్లి కార్డును కేసీఆర్ చేతిలో పెట్టి వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆ సత్తమ్మ, ఆమెకు ధైర్యం చెప్పిన కేసీఆర్ ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. రంది లేకుండా పెళ్లి జరిపించాలని ఆదేశించిన పరిస్థితి ఇది. తెలంగాణ ప్రజలు ఎప్పుడూ కూడా ఒకటి కోరుకుంటారన్న, ఈ గుండెలో ఒకటి ఉంటది. అరే పన్నెండు వందల మంది ఉద్యమకారులు కండ్ల ముంగట తమ ప్రాణాలు పోతుంటే కూడా ఆ నెత్తురును చూసి నిప్పుర వల్ల అగ్ని జ్వాలలల్లా కూడా పోరాటం చేయాలనిపించింది. చావు ముందుంది, కన్న తల్లిదండ్రులు, తన తోబుట్టిన వాళ్ళు, తన ఊరు పల్లె ఏది గుర్తు రాకున్నా ఈ రాష్ట్రం కోసం చచ్చిపోవాలనుకున్నారు నా తెలంగాణ ఉద్యమకారులు. అలాంటి తెలంగాణలో పదేళ్ల పాటు ఎలాంటి కరువు కష్టకాలు లేని ఈ తెలంగాణలో ఇప్పుడు ఏకంగా కూడా మళ్ళీ కరెంటు కోతలు, పంటకు ఆత్మ రైతుల ఆత్మహత్యలు మళ్ళీ మళ్ళీ చూడాల్సి వస్తే ఇది ఎంత బాధాకరమైన విషయం. చాలా మంది అంటా ఉంటారు, ఏంది రైతు బంధుకు సంబంధించి గుట్టలకి ఇచ్చిళ్ళు, రాళ్ళకి ఇచ్చిళ్ళు, రప్పలకి ఇచ్చిళ్ళు, లేకపోతే ఇంకో దానికి ఇచ్చిళ్ళు, ఏం కథ అంటే రాజుల సొమ్ము రాళ్ల పాలు చేసిర్రు అని చాలా మంది మాట్లాడారు. కానీ నిజంగా చెప్తున్నా, అది ఆ రైతు బంధు చాలా చోట్ల కూడా మీరు వ్యవసాయ భూములు పనిచేసినా పని చేయకున్నా చాలా చోట్ల కూడా ఎంతో మందికి చాలా లబ్ధి చేకూరింది. అది నిజం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది ఒక నిజం, భయంకరమైన నిజం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం నాకు శత్రువులు కాదు, బీఆర్ఎస్ పార్టీ ఏమో నా ప్రేమ కాదు, బీజేపీ ఏమి నా దోస్తు కాదు. ఇక్కడ ప్రజల యొక్క సంక్షేమం గురించి మనం మాత్రమే మాట్లాడుకుందాం. ఒకడు అమ్ముడు వేయండి అంటాడు, ఒకడు కిరాయిగాడు అంటాడు, ఒకడు లంగ్ అంటాడు, దొంగ అంటాడు. అవులేగాల ముచ్చట్లన్నీ పట్టించుకుంటే మనం ముందుకు సాగలేం. నీ అందుకే ఒక మాట చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో కరువు కాటకాలకు ఈ అసమర్థతమైన ప్రభుత్వమే కారణం. ఎందుకంటే నాగార్జున సాగర్లో ఇప్పటికీ పద్నాలుగు టీఎంసీల నీళ్లున్నాయి. కాదని పోదాంపా, లెక్క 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 పెడదాంపా.
లేదు ఇప్పటికీ కూడా ఏంది రెండు పిల్లలు, మూడు వందల పిల్లలలో రెండు పిల్లలు మేడిగడ్డకి సంబంధించి ఆరు వందల కోట్ల నుంచి పన్నెండు వందల కోట్లతోని రిపేర్ చేస్తే అది పనికొస్తుంది. అన్నారంకు సంబంధించి రిపేర్లు చేసేసి ఎన్నో కొన్ని మీరు రోజు ఒక పది టీఎంసీల నీళ్ళేమి ఇయ్యంటలేం. ఓ ఒక టీఎంసీ నీళ్ళనిస్తే కనీసం ఆ కరువు కాటకాలు ఛాయలు లేకుంటుంటాయి కదా. ఒకసారి ఆలోచించండి, పోయిన ఏడాది ఇదే సమయానికి తెలంగాణలోని అనేక గ్రామాలలో చెరువులు మత్తలు పోసినాయా పోయలేదా? వాగులు బొర్లినాయా బొర్లలేదా? పచ్చటి ఎండ ఎక్కడైనా ఎండిపోయిన పొలాలు కనబడ్డాయా? పచ్చటి మాగాణాల లెక్క లేవా భూములు? ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడుతున్న విషయం. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం ఉన్నది. ఏంది అంటే గివిళ్ళు ఎక్కడికో వైర్రట, వాళ్ళ గురించి మాట్లాడాలి. ఎవరు యో గివిళ్ళు? వీళ్ళు తెలుసా మీకు తెలంగాణ బిడ్డలారా? ఈయన పేరు K Keshavarao, B R S party general సెక్రటరీగా పనిచేసిండు. ఆ పార్టీ రెండు సార్లు అయినను ఆ పెద్దల సభకు పంపించింది. వీళ్ళ బిడ్డ వీళ్ళ బిడ్డకు మేయర్ పదవి ఇచ్చిర్రు. కడియం శ్రీహరి ఎంపీగా రిజైన్ చేస్తే కార్యకర్తలు అందరు కలిసి మళ్ళీ ఆయన గెలిపించుకొని తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన ఈ పెద్ద మనిషి మీ అందరికీ తెలవాలి. ఇప్పుడు మ్యాటర్కు పోదాం. కండువాలు కప్పడంలో సీఎం బిజీ బిజీ. మరి తెలంగాణ ప్రజలు దాహం కోసం, దాహార్ది నీళ్ల కోసం అల్లాడుతున్నాడు కదా, మరి దాని గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? ఆ సమస్య కనబడతలేదా? సమస్య వినబడతలేదా? లేకపోతే న్యాయస్థానంలో కాక న్యాయదేవత కళ్ళు లేనినట్టుగా ఇట్లా కళ్ళ గంతలు కట్టుకొని ఉందా? ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరే ఆలోచించండి. ఇక్కడ సారు కండువాలు కప్పడానికి ఇంత సమయం ఉన్నది కానీ కరెంటు పోతుందనే దాని గురించి ఆఖరికి వీళ్ళింటికి పోతే కూడా కరెంటు పోయింది. ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అనుభవం ఏర్పడింది కదా, వీళ్ళకి ఏం తక్కువ చేసిల్లని? ఏంది బిర్యానో లేకపోతే ఆడ ఉన్నదంతా తినదాకా తిన్నారు, అది అరిగేదాకా ఉన్నారు. చలో జంప్, మళ్ళీ ఇంకొక దాన్ని ఆరు వందల కోట్లు ఏమో, ఆరు వందల కోట్లు పన్నెండు వందల కోట్లు, ఓ మస్తు పైసలు ఇస్తుర్రు వీళ్ళిద్దరికి, మస్తు పైసలు ఇస్తుర్రట. వార్తలలో చూసిన నేను. ఇగో శనివారం రోజున కేకే కుటుంబానికి, ఆదివారం రోజున కడియం ఫ్యామిలీకి కండువాలు కప్పిన ముఖ్యమంత్రి రేవంత్. రైతుల కష్టాలు, పంట నష్టాలపై ఒక్క రివ్యూ లేదు. మాటలకే పరిమితమైన ప్రజాపాలన, పిఆర్ స్టంట్లు, మీడియా మేనేజ్మెంట్తోనే సరి. రేవంత్ సర్కార్ తీరుపై సర్వత్రా విమర్శలు. మిగతా టికెట్ల కోసం నేడు ఢిల్లీకి మరొకసారి. ఢిల్లీకి పోతున్నాడు, ఢిల్లీకి పోతున్నాడు అంటే ఇలా తాత సొమ్ముతోని పోతున్నాడా? తెలంగాణ ప్రజల సొమ్ముతోని పోతున్నాడు. ఇక చూడు, రేవంత్ సర్కార్కు రైతుల కన్నీళ్లు కానరావడం లేదు. ఇరవై నాలుగు గంటలు రాజకీయ ఎత్తుగళ్లు పై ఎత్తులతో కాలం గడిపేస్తుంది. ప్రజాపాలన గాలికి పోయింది. రాజకీయ చదరంగంలో పావులు కదుపుతూ తనపై చేయి చెయ్యి కోసం ఆరాట పడుతుంది. ఎండిన పంటలతో, అకాల వర్షాలతో నష్టపోయిన తన రైతుల ఆక్రందనల కంటే తన మీడియా చేస్తున్న భజనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అసలు ప్రభుత్వం ఉందా అన్నంతగా వ్యవహరిస్తుంది. తీవ్ర కరువు పరిస్థితులు తాండవిస్తుంటే పట్టించుకున్న నాదుడే లేడు. ఇవాళ ఎవరికి కండువా కప్పుదామా, రేపు ఎవరిని పార్టీలో జాయిన్ చేయించుకుందామా అన్నట్లుగా వంద రోజుల పాలన సాగించింది కాంగ్రెస్. ప్రజల అధికారం ఇచ్చి దేనికోసమైతే రైతులు ప్రశ్నిస్తున్నారో తమ బాధలను పట్టించుకోవాలని, పట్టించుకొని ప్రభుత్వం ఉంటే ఎంత ఊడిపోతే ఎంత అని ఆక్రోశానికి వచ్చిన పరిస్థితి కనబడ్డది. అయితే రేవంత్ రెడ్డి ఎందుకు కండువాలు కప్పుతున్నాడు, ఇది మీ అందరికీ తెలియదు కదా, చెప్తినూరి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈ కండువాలు కప్పడానికి ప్రధానమైన కారణం ఏంది అంటే, మన బీజేపీ పార్టీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఉన్నాడు చూడు, మొగోన్ లెక్క ఒక డైలాగు వదిలేండు. ఆరుగురు మంత్రులు మాతో ఆల్రెడీ ఉన్నారు, మేము గేట్లు ఓపెన్ చేసుడు ఒకటే, మొత్తం వచ్చి ఇట్లా జోరుతారు, కుక్కకు బొక్కెట్లనో మీ వాళ్ళకు కూడా గట్లనే ఉన్నాయి, మీ వాళ్ళకు పదవులు కావాలి పైసలు కావాలన్నట, అవి ఇస్తే ఎవడైనా వస్తారా నాయన అని డైరెక్ట్గా చెప్పిండు ఆయన. అంటే ఆయన భాషలు ఎట్లా చెప్పిండంటే, ఆరుగురు మంత్రులు మాతో టచ్లో, తెలంగాణ భాషలు ఎట్లా అంటే మా దగ్గర కుక్క బొక్కెత్తేటట్టు వచ్చేటట్టున్నారు మేము మంత్రులు అన్నారు. వాళ్ళ పేరు చెప్పలేమంటే మనకు సంబంధం లేదు. అయితే ముఖ్యమంత్రి ఎందుకు ఈ కండువాలు కప్పే కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు అంటే, ఫస్ట్ వన్ గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, వంద రోజుల పాలన పూర్తయింది, వంద రోజులు వీళ్ళు ఇచ్చిన టైం పూర్తయింది, వంద రోజులు పూర్తయింది. రెండోది వీళ్ళు ఆరు గ్యారంటీలు అన్నారు. ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి చట్టబద్ధత అన్నారు. దీంట్లో పదమూడు అంశాలు అమలు చేస్తా అని చెప్పిళ్ళు. రేవంత్ రెడ్డి ఎందుకు కండువాలు కప్పుతున్నారంటే దాని వెనుక ఉన్న అసలు సిసలైన రహస్యం. మూడోది పార్లమెంట్ ఎన్నికల తర్వాత, ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఉంటదా పోతదా అనేది తెలియదు. ఇక నాలుగోది ఏక్నాథ్ షిండేలు. ఇక ఐదోది ఇంకొకటి ఏంటంటే చాలామంది ఆ బీజేపీ వైపు ద్వారాలు ఓపెన్ చేసి ఉన్నాయి. ఇక ఆరోది ఏంటంటే బీఆర్ఎస్ కనుక మళ్ళొక్కసారి కేసీఆర్ వ్యూహాన్ని ప్రకటిస్తే మాత్రం మళ్ళీ కూడా ప్రభుత్వం పడిపోయే ఛాన్సెస్ ఉంది. సో ఇవన్నీ ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డికి ఒక భయం పట్టుకున్నది. ఎందుకంటే పదే పదే ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీ అధిష్టానానికి ఇప్పటికే ఆ సొంత పార్టీకి సంబంధించిన మంత్రులు ఎమ్మెల్యేలే ఫిర్యాదు చేయడం, ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో మా మాట వినడం లేదు అది ఇది అంటూ వాళ్ళు చెప్పిన ఫిర్యాదులు ఒకవైపు అయితే, ఇంకొక వైపు తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా వంద రోజులైంది కదా కేసీఆర్ ప్రభుత్వానికి వెళ్ళిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కదా, ఈ వంద రోజులలో ఏం చేసింది రేవంత్ రెడ్డి, ఏం చేసిండు అంటే ఏం కనిపించట్లేదు కాబట్టి ఏం చేసిండంటే వంద రోజులు పూర్తయినాయి, ఆరు గ్యారంటీలు పూర్తయినాయి, అన్నీ పూర్తయిపోయిన తర్వాత కూడా ఏమీ చేయలేని పరిస్థితులలో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఈ కండువాలు కప్పే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే తనకంటూ ఒక వర్గాన్ని, తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని, తనకంటూ ఒక వ్యూహాన్ని, తనకంటూ ఒక ఏంది అంటే రాజు ఉంటే దాని కింద మంత్రివర్గం ఎట్లుంటుంది, లేకపోతే రాజ్యాల కాలంలో రాజ్యాల రాజ్యాలు ఉన్నప్పుడు అప్పుడు ఎట్లున్నదో ఆ ఒక మొత్తం సెటప్ చేసుకుంటున్నాడు ఈయన. ఎందుకు అంటే రేపు పొద్దుగాల ఎవడు హ్యాండ్ ఇచ్చినా వీళ్ళందరూ మనతోనే ఉండాలి, నాతోనే ఉండాలి. కానీ అర్థం కాని విషయం ఏంటంటే అవి కుక్క లెక్క బొక్క, కుక్కగాక బొక్క కోసం ఆశపడి ఎక్కడ దొరుకుతుందా ఎట్లా దొరుకుతుందా అని చెప్తారు. ఊళ్ళేగాక పేలే ఏంది కుక్కల హడావిడి అంటారు చూడు, వీళ్ళు కూడా గంతే, పదవుల హడావిడి, పైసల హడావిడి, దానికోసమే వాళ్ళ పార్టీలు మారుతారు. రేపు పొద్దుగాల ఇదే రేవంత్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చిన పెద్ద ఆశ్చర్యం లేదు, ఇది నిజం. మరి ఆ పార్టీలో నిజంగా పనిచేసే వాళ్ళు లేరంటే అతి భయంకరమైన కాంగ్రెస్ తీవ్ర అంటే ఇక వాళ్ళని ఎట్లా పోవాలంటే ఇక పార్టీ కోసం చచ్చిపోతారబ్బా, అలాంటి వాళ్ళు ఉన్నారు. దాంట్లో ప్రధానంగా కూడా మీరు చూడొచ్చు, గత ప్రభుత్వాన్ని పదేళ్ల పాటు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేసిన బక్క జడ్సన్ అక్కడనే ఉన్నాడు. దాంతోపాటు అనేక మంది కూడా కేసులు వాదించిన అడ్వకేట్ శరత్ కుమార్ అన్నే ఉన్నాడు. దాంతోపాటు పూర్తి స్థాయిలో చాలా మంది ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా పదవులు ఇచ్చిండా, కార్పొరేషన్లు ఇచ్చిండా, ఎమ్మెల్సీలు ఇచ్చిండా, ఎంపీ టికెట్లు ఇచ్చిండా? ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? వాళ్ళు పోరాటం చేస్తారు కానీ వాళ్ళ దగ్గర పైసలు లేకపాయే, వాళ్ళకు ప్రజాధనం ప్రజాబలం ఉంది కానీ ధనం లేకపాయే, మంచితనం ఉంది కానీ వాళ్ళకు చెడు చేసుడు రాదే. ఇగో దీనికోసం ఆయన ఏం చేయలేక ఇగో ఈ కార్యక్రమం పెట్టుకున్నాడు. పాపం ఆయనకు కూడా సోకాజ్ నోటీసులు ఇచ్చి ఎవరికి బక్క జడ్సన్ అన్న కూడా. నేను అందుకే చెప్తున్నా, ఈ రేవంత్ రెడ్డి వ్యూహాలకు సంబంధించి ఏంది అంటే తెలంగాణలో ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేసి ఆగం చేయాలనే పరిస్థితి తప్ప ఇంకోటి ఏమీ ఉండదు తెలంగాణ బిడ్డలారా, గుర్తుపెట్టుకొని. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడేది ఒకటే అంశం, మీరు చాలా క్లారిటీగా కూడా క్లియర్గా కూడా తెలుసుకోర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎట్టి పరిస్థితులలోనూ తెలంగాణ ప్రజలకు మోసమే జరుగుతుంది తప్ప న్యాయం జరగదు. నేను అందుకే చెప్తున్నా, మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకోసం ఉండేది, కలబడేది, నిలబడేది ఎవరన్నా ఉన్నారా అంటే ఇగో వైఆర్టీవీ ఎప్పుడు ఉంటుంది. నేను చెప్తున్నా కదా, నాడు విపక్షమే, నేడు విపక్షమే, రేపు విపక్షమే, ఎప్పుడూ మనది ప్రశ్నించే గొంతుక. అందుకే వైఆర్టీవీ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు double nine zero eight five seven two triple six అనే నెంబర్కి సహకారం సహకారం కూడా అందించమని ఎందుకు చెప్తున్నా అంటే రేపు రేపు ఈ తెలంగాణలో జరగబోయే ప్రతి విషయం కూడా నా అంచనా కరెక్ట్ అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. ఏంది అంటే ఓ పక్కన కవిత అరెస్టు, తర్వాత కేటీఆర్, తర్వాత ఇప్పటికే మెదక్కు సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు ఓ శాటిలైట్ పత్రిక శాటిలైట్ ఛానల్లో చాలా రకాలుగా కూడా గుట్టు రట్టు వచ్చిన అనేది ఒక చెరువుకు సంబంధించిన అంశం ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఏంది అంటే పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధనం చేయడానికి రేవంత్ రెడ్డి అయితే సిద్ధమైండు. కానీ ఆ అష్టది ఆ పద్మవ్యూహంలో ఎవరు అర్జునులా పోరాటం చేస్తారు, ఎవరు అభిమన్యుల్లా ఉండబోతారు అనేది అయితే మనం వేచి చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చకు సంబంధించి ఎవరు పులి స్టాప్ పెడతారు, ఏమైతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశాలలో ఈ యొక్క అంశంగా.